Hi friends, నమస్తే అండి. ఈరోజైతే నేను ఉదయం పొద్దున్నే ఆరు గంటలకే పుల్ల మజ్జిగ ఇంగువ ప్రిపేర్ చేసి ఇచ్చాను. చాలామంది అడుగుతున్నారు, ఆంటీ ఇంగువ ఎలా ఇస్తారు మీరు, ఎంత క్వాంటిటీలో ఇస్తారు, ఎటువంటి ఇంగువ ఇవ్వచ్చు అని అడుగుతున్నారండి. నమస్తే అండి, నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel అండి. నేనైతే ఇంగువ వన్ లీటర్ పెరుగుకి ఒక మూడు టీ స్పూన్ల వరకు నార్మల్ ఇంగువ పొడి వేసి వన్ డే అంతా ఫర్మెంట్ చేస్తా అండి. చేసిన తర్వాత నెక్స్ట్ డే కానీ మళ్ళీ మరుసటి రోజు రెండు రోజులకు కానీ మనం అది ఒక టెన్ లీటర్స్ వాటర్లో మిక్స్ చేసి మనం ప్రతి మొక్కకి ఇవ్వచ్చండి, మట్టిలో ఇవ్వచ్చు, స్ప్రే చేయవచ్చు. మంచి రిజల్ట్ ఉంటుంది. అన్ని రకాల చీడపీడలకు సూపర్ మందండి. ఈరోజైతే అంకుల్ కొంచెం బిజీ ఉండడం వల్ల నేనే వీడియో తీస్తున్నా. ఇక చూడండి హార్వెస్ట్లు ఉన్నాయి, మాట్లాడుతూ హార్వెస్ట్ చేసుకుందాం. చిన్న చిన్న హార్వెస్ట్లే అండి. ఇంకా ఒక ఒక విధంగా చెప్పాలంటే గార్డెన్ అంతా కొంచెము అంటే ఖాతా తగ్గిందని చెప్పాలి, కొంచెం డల్ అయింది. మళ్ళీ ఎరువులు ఇవ్వడం స్టార్ట్ చేశాను. ఈ వంకాయ మొక్కలు ఇవి ఏం చేస్తాయంటే మనము ఒకసారి హార్వెస్ట్ చేసుకున్నామంటే మళ్ళీ మనకి కొంత టైం పడుతుంది హార్వెస్టింగ్కి. వంకాయలు చూడండి బాగానే వస్తున్నాయి. ఈ పండుటాకులన్నీ తీసేసి మళ్ళీ ఎరువులు ఇవ్వాలండి. కొంచెం మొక్కలు ఆకులన్నీ రెడ్గా అయిపోయాయి, మళ్ళీ కొంచెం మనం ఎరువులు ఇవ్వాలి మొక్కలకి. ఇక చూడండి హార్వెస్ట్లు. నిజం చెప్పాలంటే నేను వట్టి మామూలుగా తోట చూపిద్దామని నేను కెమెరా తీసుకొని పైకి వచ్చాను. అంతలోపు నాకు కొంచెం హార్వెస్ట్లు కనబడ్డాయి. తోట చూపిస్తూ హార్వెస్ట్ కూడా చేద్దామనిపించింది. నేను బుట్ట తెచ్చుకోలేదు, ఇగో ఈ చిన్న బకెట్ పెట్టుకున్నా అండి. మనకి ఏది అందుబాటులో ఉంటే అది వాడుకోవడమే. క్యాబేజీ చూడండి ఎంత సూపర్గా వచ్చిందో. ఇంకొక వన్ వీక్ అట్లయితే హార్వెస్ట్ చేయడమే. మంచిగా ఒక హాఫ్ కేజీ సైజ్ వచ్చింది. ఇంకా కొంచెం పెరుగుతుందండి. మిద్దె తోటలో కూడా మనం చక్కగా క్యాబేజీ, కాలీఫ్లవర్ పెంచుకోవచ్చు. చాలా బాగా వచ్చింది క్యాబేజీ అయితే. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇగో చూడండి ఎంత గ్రీన్గా ఎంత బాగుంది చూసారా.
ఎంత హెల్దీగా ఉంది చూడండి. ముఖ్యంగా ఇలా హెల్దీ వెజిటేబుల్స్ ఆర్గానిక్గా మనము పండించుకోవడం ఎంత హాయినిస్తుందంటే అసలు మన చేతులతో పండించినవి తింటూ ఉంటే ఆ సంతోషమే వేరండి, ఆ హ్యాపీనెస్సే వేరు, హెల్దీ కూడా. మీరేమంటారో కామెంట్ చేయండి. మనం కష్టపడేదంతా ఈ హెల్దీ వెజిటేబుల్స్ తినాలనే ఉద్దేశంతో. జామకాయలకు కూడా, జామ చెట్టుకు కూడా పూతలు మళ్ళీ స్టార్ట్ అయినాయండి. ఆల్రెడీ కాయలు పడ్డాయి. కొన్ని ఇలా క్లాత్ కట్టాను, క్లాత్ కట్టినా కూడా ఈ క్లాత్ లోపల నుండి కాయలు తెంపుకొని తిన్నాయండి. చూడాలి, ఇంకా ప్రయత్నం చేస్తున్నాను. ఇంకేం చేశానంటే ఇక్కడ చూడండి, ఇగో దానిమ్మ చెట్టుకి ఇలా నెట్ చుట్టాను. మనకు వాటర్ యాపిల్కి నెట్ చుట్టాను, అది సక్సెస్ అయ్యాం కాబట్టి నేను దానిమ్మ చెట్టుకు కూడా ఇలా చుట్టానండి. ఫ్రూట్ ప్లాంట్స్కి అయితే కొంచెం మనం చుట్టుకోగలుగుతాం, కానీ ఈ కూరగాయల మొక్కలకైతే ప్రతి ఒక్క మొక్కకి చుట్టలేం కదండి. వంకాయలు, రకరకాల వంకాయలు అండి. మళ్ళీ పూత స్టార్ట్ అవుతుంది, కొత్త చిగుళ్ళు మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి. ఎండుటాకులు మొన్న కొన్ని తీసాను, కొన్ని మళ్ళీ చేయాలి. కొత్త ఆకులు, కొత్త చిగుళ్ళు వచ్చినాయంటే మళ్ళీ పూత స్టార్ట్ అవుతుంది. నేను మొన్న కంపోస్ట్ ఇచ్చాను, ఈరోజు అయితే పుల్ల మజ్జిగ స్ప్రే చేశానండి. తర్వాత మొక్కలకు మొదట్లో కూడా ఇచ్చాను. కొంచెం ఎండలు ఎక్కువైపోయినాయి ఇప్పుడు, కొంచెం మట్టి ఆరిపోయినట్టు అవుతుందండి. ఇంకా రెండు పూటలు పట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మాకు సమ్మర్లో కొంచెము ఎండలు ఎక్కువనే ఉంటాయండి. ఈ పిల్లులు వచ్చినాయి ఎక్కడి నుండో అసలు, నాలుగు చిన్న పిల్లులండి, ఒక వాళ్ళ మమ్మీ. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో అసలు, మనకు దొరుకుతాయో చూద్దాం, నేను మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను. తోటలో వచ్చి పడుకున్నాయి చక్కగా, ఎంత క్యూట్ ఉన్నాయో చెప్పరాదు. అగో కనబడిందా అండి? దొంగలు తప్పించుకున్నాయి, ఎక్కడున్నాయి ఎత్తుకుతున్నాను. ఇగో ఇక్కడ చూడండి ఎంత బాగుంది కదా, అది ఎట్లా చూస్తుంది చూడండి. నేను ఇటువైపు వస్తే అవి అటువైపు పోతున్నాయి, అటువైపు వస్తే ఇటువైపు పోతున్నాయండి.
ఇది రెండు బార్బడోస్ చెర్రీ కొంచెము పూత పూసిందండి బాగానే. ఈ పింక్ కలర్లో ఎంత అందంగా ఉందంటే సూపర్గా ఉందండి. కాయలాగా కూడా స్టార్ట్ అయ్యాయి చూడండి. ఇక్కడ పూత పూసి మరి అవి సెల్ఫ్ పాలినేషన్ అవుతాయా ఏంటి, ఇదే మొదటిసారి అండి నేను పెంచడం. కాబట్టి దీనికి సంబంధించిన వివరాలు నేను ఎక్కువ మీకేం చెప్పట్లేదు, మీకేమన్నా తెలిస్తే చెప్పండి. నల్ల పెయిన్ దీనికి కూడా వస్తుందండి. ఇది చిక్కుడు చెట్టుకు వచ్చే పెయిన్ లాంటిది దీనికి కూడా వచ్చింది. ఏదైనా స్ప్రే చేయాలి. ఇక దీనికి మందు టాల్కమ్ పౌడర్ బాగా పనిచేస్తుంది, ఫేస్ పౌడర్ పౌడర్ చల్లుతా అండి. ఇది పువ్వులు అయితే చిన్నగా పింక్ కలర్లో అసలు ఎంత అందంగా ఉన్నాయంటే చెప్పరాదండి. టమాటాలు అయితే ఇట్లా దూరగా ఉండగానే తెంపుతున్నాను, ఎందుకంటే మంకీస్ వచ్చి అన్నీ కొరికేస్తున్నాయండి. అందుకని లేతగా దూరగా లైట్ కలర్ ఉండగానే తెంపుతున్నాను. ఇగో మేడమ్స్ వచ్చేసిండ్రు. అది త్రీ డేస్ అవుతుందండి ఇవి పైకి వచ్చి. ఈ సపోటాలు చూడండి మంచిగానే గుత్తులు గుత్తులుగా అయినాయి, కొత్త చిగుళ్ళు వస్తున్నాయి, మళ్ళీ పూత స్టార్ట్ అయిందండి. ఇక్కడ చూడండి, నేను మల్చింగ్ కింద వీటి కొమ్మలే ప్రూనింగ్ చేసి వేశాను. ఇక్కడ చూడండి మల్బరీస్ అయితే ఎంత అంటే పుష్కలంగా కాతొచ్చిందండి. ఇది సైజ్ కూడా పెద్దగా ఉన్నాయి, కలర్ చూడండి ఇది ఎంత పెద్దగా ఎంత బాగున్నాయి చూడండి. ఇది అసలు చెట్టు నిండా కాతాయండి. ఈ రోజైతే మార్నింగ్ ఒక హండ్రెడ్ కాయలు తెంపుకుంటా అండి. ఈ రోజు తెంపితే మళ్ళీ నెక్స్ట్ డేకి మంచి కలర్ వచ్చేస్తున్నాయి. ఇది చూడండి, ఇది బ్లాక్ కలర్ వచ్చినాయి అంటే సూపర్గా ఉంటాయి. ఇక్కడ ఇంకా బ్లాక్ అయిందండి. ఇది చాలా ఉన్నాయి అసలు. బాగా వచ్చిందండి కాత, సూపర్గా వచ్చింది చూడండి. మొక్క నిండా చూడండి. ఏంలే అండి, ప్రూనింగ్ చేసి ఎరువులు ఇస్తే చక్కగా ఫుల్ ఫ్రూటింగ్ వస్తుందండి. ఇది సైజ్ కూడా ఎంత బాగా వచ్చిందండి. ఇది కలర్ చూడండి, తెంపుతుంటేనే కలర్ వేళ్ళకు అంటు అంటుతుంది. ఇది కూడా ఎంత పెద్దగా ఉంది చూడండి. రేపు మార్నింగ్ ఇది కోసుకోవచ్చండి. ఇక్కడ కూడా చూడండి, ఇది ఇది చూసారా ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయి. ఇది భలే వచ్చినాయండి. ఈరోజు అంకుల్ నీళ్ళు పట్టేసి ఒక హండ్రెడ్ వరకు హార్వెస్ట్ చేసుకొచ్చారు. ఇంకా మిగతా ఇవన్నీ నేను హార్వెస్ట్ చేసుకుంటా అండి. మొక్కలు అయితే ఇలా ఉన్నాయి, మంచిగా వస్తున్నాయి. ఇందులో అంతా మన గార్డెన్లో వచ్చిన వేస్ట్ అంతా నింపి పైన ఒక టూ ఇంచెస్ వరకు మట్టి నింపానండి. అంటే లేయర్స్ లేయర్స్ నింపాను. మధ్యలో కిచెన్ కంపోస్ట్ కూడా, కిచెన్ వేస్ట్ కూడా వేశాను ఈ గ్రో బ్యాగ్లో. ఇదైతే చాలా పెద్దగా ఉంది, జూన్లో మనం నాటుకోవాలి. ఇది కూడా వంకాయ మొక్క, నేనైతే నాటు పెట్టలే అండి, అదే వచ్చింది, హెల్దీగా వస్తుందని చెప్పి నేను వదిలేసాను. ఇదంతా మొక్కలన్నీ తీసి ఇదంతా క్లీన్ చేశాను. ఇక్కడ చూడండి, ఇది మన అలసంత, కూర అలసంత అండి. ఎంత బాగా వచ్చింది ఇది అండి. ఇది మామిడి మొక్క ఎంత కొత్త చిగుళ్ళతో ఎంత అందంగా ఉందో చూసారా. ఇక నిమ్మకాయ చూడండి, నిమ్మకాయ చూడండి ఎంత బాగుందో. ఇంకా హార్వెస్ట్ ఉంది, నేను హార్వెస్ట్ చేసుకుంటా మీకు చూపిస్తూ నాకు హార్వెస్ట్ చేయడం జర ఇబ్బంది అవుతుంది. ఇవి చూడండి, మంకీస్ బెడద పోయి పిల్లుల బెడద వచ్చింది. ఇంకా ఇవేమన్నా కుండీలలో మురికి చేస్తే చెప్పలేము, అందుకే వీటిని కొంచెం జాగ్రత్తగా కనిపెట్టాలి మనం. కానీ భలే ఆడుతున్నాయండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి.